ఇక నేడు ఏపీలో దాదాపు ఇరవై ఎనిమిదేళ్ల నాటి కేసులో సంచలన తీర్పు వెలువడనుంది. ఇక శిరోముండనం కేసులో నేడు Vishaka న్యాయస్థానం తుది తీర్పు వెలువరించనుంది. రామచంద్రాపురంలో దళితుడి శిరోముండనం కేసుపై సుదీర్ఘ విచారణ జరిపిన న్యాయస్థానం నేడు విచారణను వెలువరించనుంది. దీంతో సర్వత్రా ఉత్కంఠత నెలకొంది. పంతొమ్మిది వందల తొంభై ఆరు డిసెంబర్ ఇరవై తొమ్మిదిన ఈ ఘటన జరిగింది. ఇక విచారణ అయితే బుధవారం పూర్తయింది. ఇక వైసీపీ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉండగా మరో ఎనిమిది మంది నిందితులుగా ఉన్నారు. కోర్టు ఎలాంటి తీర్పు వెలువరించబోతుంది అన్న దానిపై సర్వత్రా ఉత్కంఠత నెలకొంది. ఇక ప్రస్తుతం ఏపీలో ఎన్నికలు జరుగుతున్న సమయంలో శిరోముండనం కేసు తీర్పు కీలకంగా మారబోతుంది. రైట్, ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రామకృష్ణ అందిస్తారు. Ramakrishna.
తొమ్మిదిన రామచంద్రపురం వెంకటాయపాలెంలో ఐదుగురు దళితులపై శిరోమండనం కేసు నమోదైంది. ఈ కేసులో ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులతో సహా తొమ్మిది మందిపై కేసు నమోదు చేశారు. ఇందులో ఇప్పుడు బాధితుల్లో ఐదుగురులో ఒక ఒక బాధితుడు చనిపోగా మిగిలిన నలుగురు కూడా న్యాయ పోరాటం చేస్తున్నారు. న్యాయ పోరాటం న్యాయం గెలవాలన్నట్టుగా మిగిలిన నలుగురు కూడా ఇప్పటికి ప్రస్తుతం ఇరవై ఏడు సంవత్సరాలుగా న్యాయం కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి. నేడు Vishaka ఎస్సీ ఎస్టీ కోర్టులో ఈ కేసు నిమిత్తం తుది తీర్పు వెలువడనుంది. ఇందులో ప్రధాన నిందితుడిగా వైసీపీ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు ఉన్నారు. ఆయనతో పాటు మిగిలిన తొమ్మిది మందిపై ఈ రోజు కోర్టు తుది తీర్పు వెలువరించనుంది.
Right Ramakrishna, thank you.